నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అండ్ ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. డార్లింగ్ ఇది ఒక్కసారి పట్టుకో, కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. వద్దులే మరి నాన్నగారు ఎక్కడే ఉన్నారు, సో ఓకే ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలు ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. మహేష్ బాబు సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం కొంచెంసేపు. నీ టార్గెట్ 10 మైల్స్ అయితే 11th mile game చేయమని చెప్పి, కానీ నేను 11th mile game చేయలేదు, 12th mile గురి పెట్టాను, కొట్టాను. అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న దాని గురించి లేకపోతే ఇలా చూస్తున్న వాళ్ళు కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఫీల్ అవ్వచ్చు, కానీ ఒక సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతోమందికి షోలు వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఇందాక చెప్తున్నట్టుగా ప్రతి క్రాఫ్ట్ని ఎగ్జాక్ట్గా అలాగే అప్రోచ్ అయ్యాం. అంటే ఈ సీన్కి ఇది సరిపోతుందా, ఈ ఫ్రేమ్కి ఇది సరిపోతుందా, ఇట్లా అప్రోచ్ అవ్వలేదు అసలు. అంటే ఎట్లా అంటే ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పుడు వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్తో ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీ సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలామంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది, మీ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతుంది, I mean ఎలాంటి అవుట్పుట్లో సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. So June 14th please do watch it in theatres. And super star Krishna garu నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి నర్వస్గా ఫీల్ అయ్యాను, కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను మాయా, మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean, I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో, I mean, we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడున్నా సరే he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా సహరీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైటర్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటిది లేకపోతే ఏదైనా చెప్తారు అనుకున్నాను, ఆయన ఒక తుపాకులు పెట్టుకొని వచ్చాడు. And I have to say, తను వరల్డ్ ఇలా ఉంటుంది, ఇలా I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన 1 వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఎలా మాట్లాడాలి, అతను ఏమైనా ఒక మాట అంటే కనుక ఎలా రియాక్ట్ అవుతాడు, అతను కొడితే ఎంత గట్టిగా కొడతాడు, ఇవన్నీ నాకు జస్ట్ ఒక 1 వీక్ జర్నీలో నాకు అర్థం అంత క్లారిటీగా వచ్చి ఉన్నాడు. And thank you Sagar for making such lovely lovely film. అసలు హుమంగస్లీ బిగ్. మీరు రేపు సినిమా చూస్తే ఎక్స్పెక్టేషన్ ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాన్ని ఫుల్ దూరం ఇచ్చేస్తాడు, అంత అంత బాగా చేశాడు. అండ్ ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సుబ్రహ్మణ్యం గారు అండ్ సుమన్, నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఏంటంటే, I always believe hero market బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు, కథకు ఉన్న వాల్యూ బట్టి ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఈ కథకు ఫుల్గా జస్టిస్ చేశారు. I don't think anybody else would have done justice to this story like the way you people have done. I'm sure ఇండస్ట్రీలో ఒక స్ట్రాంగ్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా తర్వాత నిలబడిపోతారు వీళ్ళిద్దరు. I'm 100% confident about that. And other technicians, DOP, అందరూ చెప్తున్నారు ఇలా ఒక ఫాక్సీ అని పిలుస్తాం దీన్ని, అరవింద్ అని మీ అందరికీ తెలుస్తుంది, ఫాక్సీ అని మేము జనరల్గా పిలుస్తాము. ఇలా ఒక keep your hand over here like this and like this on my hand, on my hand. అరే how do you do promise యార్, say okay. నా నెక్స్ట్ సినిమా సుధీర్ బాబుతోనే చేస్తాను.
సుధీర్ బాబుతోనే చేస్తాను.
ఓకే సరే డన్.
ప్రామిస్ చేస్తాడు ఆయన.
ఊటీ అంటున్నాను darling. I want you to work with everybody. Vishwak is one terrific performer. I'm sure he'll choose right scripts. తనతో కూడా చేయి, నాతో కూడా చేయి, శేష్తో కూడా చేయి, please. Done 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 done. జేబులో డబ్బులు ఉంటే ఇచ్చేసేసి అందరికీ.
So and he's done some terrific job. అంటే జనరల్గా I know ప్రతి ఒక్క ప్రొడక్షన్ హౌస్కి తిరిగి, ప్రతి ఒక్క ప్రొడక్షన్ హౌస్ తిరిగి తను, I know how the struggle was initially. I'm sure ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రొడక్షన్ హౌస్లో ఆయన కాల్ చేస్తున్నారు, పొద్దున్న లెగిస్తే ఎవరో ఒకరు ఫోను, ఎవరో ఒక ఆఫీస్కి పిలుస్తున్నారు. సో that's how ఆమె అంత డిమాండింగ్ అయిపోయాడు, అంత డిమాండ్లో ఉన్నాడు. అండ్ తర్వాత Chetan, oh my man, oh mad, అసలు చెప్తున్నాను, is one of the biggest pillar of this film. జనరల్గా మనం వింటూ ఉంటాం హాంటింగ్ మ్యూజిక్, హాంటింగ్ మ్యూజిక్ అని పదం వినిపిస్తూ ఉంటుంది మనకి. అది జనరల్గా మనకి ఒక హారర్ ఫిల్మ్కో ఒక థ్రిల్లర్ ఫిల్మ్కో వింటూ ఉంటాం. కానీ యాక్షన్ డ్రామా ఫిల్మ్లో కూడా ఇలాంటి మాట ఒకటి వినిపించబోతుంది. అంటే ప్రతి ఒక్క సీన్ పండినట్టే. ఒకటి నేను గట్టిగా చెప్తాను, సినిమా చూసిన తర్వాత తిరిగి వెళ్ళే ప్రతి మగాడు సుబ్రహ్మణ్యంలా ఫీల్ అయిపోతారు. సుబ్రహ్మణ్యంలా కాల్ రాగరేస్తే సుబ్రహ్మణ్యంలా ఫీల్ అవుతారు. దానికి ముఖ్య కారణం చేతన్ ఇచ్చిన మ్యూజిక్ అద్దిరిపోద్ది. And without any second thoughts నేను చెప్తున్నాను, త్వరలో పెద్ద పెద్ద హీరోలతో చేస్తాడు. ఇంకా I won't be surprise Mahesh Babu Rajamouli గారు అయిన తర్వాత రమేష్తో చేస్తారు, లేకపోతే ఇంకా పెద్ద హీరోలతో ఇంకా వేరే వేరే హీరోలతో చేస్తారు. నాకు I'm sure, I'm very confident he'll do with big stars also. Thank you so much darling, thank you.